హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode twenty one. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నందిని పెళ్లిలో నుండి పారిపోవడానికి మీ హస్తం కూడా ఉంది అత్తయ్య, మావయ్య అని అతడు గట్టిగా అరుస్తూ ఉన్నాడు. బావా అని అప్పుడే అక్కడికి వచ్చిన కునాల్ అరిచాడు అతడిని. ఏంటి బామర్ది అని అన్నాడు వెటకారంగా వంశీ. ఇదిగో చూడు బావా, అక్క పెళ్లిలో నుండి వెళ్ళిపోయింది, పెళ్ళి ఇష్టం లేదు అని. అది మేము కాదు అని అనట్లేదు. కానీ మేమే దగ్గర ఉండి మరీ పంపించినట్టు మాట్లాడితే మాత్రం బాగుండదు. పైగా అమ్మా నాన్నని నువ్వు అలా మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను. తను ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటామని నీకు చెప్పాక కూడా అమ్మా నాన్న పంపించారు అంటున్నావేంటి నువ్వు అని అరిచాడు కునాల్ వంశీతో. అది వెళ్ళిపోయినప్పుడు పట్టుకోలేని చవటలు మీరు. ఇప్పుడు అదే ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎవరి దగ్గరికి వెళ్ళిపోయిందా తెలుసుకొని పట్టుకొని మళ్ళీ నాకు అప్పగించి పెళ్లి చేస్తారా అని వంశీ వెటకారంగా నవ్వుతూ ఉంటే కునాల్ ఏమీ మాట్లాడలేకపోయాడు. దాంతో వంశీ కూడా అతడి దగ్గరికి వచ్చి, చూసావా మళ్ళీ మీ అక్కని తీసుకొస్తాను అని గట్టిగా చెప్పలేకపోతున్నావు. నువ్వు నాతో మాట్లాడేవాడివి అయ్యావా? అయినా నీ అక్క ఎవడితో ఉన్నా ఇప్పుడు ఎవడినైనా పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్నా దాన్ని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేసుకుంటాన్రా. అది నా పెళ్ళాం అని ఎప్పుడో నేను కలలు కన్నాను, ఆశలు కన్నాను. ఆఖరికి పెళ్లి చేసుకుంటాను అని పెళ్లిపీటల మీద కూర్చున్నాక అప్పుడు అది నాతో ఉండను అని వెళ్ళి ఎవరి దగ్గరకో వెళ్ళిపోతే దాన్ని ఊరుకుంటానా నేను? లేదు, చెప్తున్నాను కదా, అది ఎవరి దగ్గరికి వెళ్ళినా వాడితో కులికినా వాడిని చంపైనా సరే దాన్ని తీసుకొచ్చుకొని మళ్ళీ దాన్ని నా పెళ్ళాంగా చేసుకుంటాను. చూస్తూ ఉండండి. నందినిని తీసుకొచ్చి మళ్ళీ నా దగ్గర పెట్టుకున్నాక మీరు కూతురు వంటి వచ్చి ఏమైనా వేషాలు వేస్తే ఒక్కొక్కడిని అడ్డంగా నరుకుతాను. కూతురంటే ప్రేమ ఉంటే వచ్చి చూసి వెళ్ళండి. అంతేకాని మధ్యలో వచ్చి ఏదైనా మాట్లాడారా ఊరుకునేది లేదురా కునాల్ అని వంశీ కునాల్కి వార్నింగ్ ఇచ్చి, అలాగే అత్తమామకి కూడా వార్నింగ్ ఇచ్చి అదే ఊర్లో ఉన్న అతడి ఇంటికి వెళ్ళి ఫుల్లుగా తాగేసి ఎవరికో ఫోన్ చేసి హలో రంగి ఇంటికి వచ్చేయి అని చెప్పాడు. అంతే, రంగి అనే అమ్మాయి అరగంట తర్వాత వంశీ ఒడిలో వాలడంతో ఆమెను ఎత్తుకొని బెడ్రూమ్కి వెళ్ళి బెడ్రూమ్ తలుపులు క్లోజ్ చేశాడు వంశీ. వంశీ వెళ్ళిపోయాక కునాల్ కోపంగా వాళ్ళ అమ్మ ప్రతిభ, నాన్న గిరి వైపు చూస్తూ ఉన్నాడు.
చూసారా మీ కూతురు చేసిన పనికి ఇప్పుడు అందరితో ఎలా మాటలు పడాల్సి వస్తుందో. అయినా అక్కకు కూడా తెలుసు కదా బావతోనే పెళ్ళి అని. చిన్నప్పటి నుండి మనం అనుకుంటున్నదే కదా. అయినా అలా పెళ్ళి మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడానికి అక్కకు కాస్తైనా బుద్ధుండాలి కదా. అమ్మా అని వంశీ అరుస్తూ ఉంటే, తను అలా చేస్తుంది అని మేమేమైనా కలగన్నామా కునాల్? తనని మేము దగ్గరుండి సాగనంపించినట్టు నువ్వు అటు వంశీ మాట్లాడుతున్నారు. తను అలా వెళ్ళేది అని తెలిస్తే అడ్డుకునే వాళ్ళమని తెలియదా మేం కూడా? తనకి వంశీని ఇచ్చే పెళ్ళి చేయాలి అనుకున్నాము. అంతేగాని ఎవడికో ఇచ్చి చేయాలి అని అనుకోలేదు. ఇప్పుడు అసలు తను ఇక్కడికి వస్తుందో రాదో కూడా తెలియదు. అలాంటిది వంశీ మళ్ళీ తనని తీసుకొస్తాను, తీసుకొస్తాను అని అంత కాన్ఫిడెన్స్‌గా చెప్తున్నాడు. కానీ తను మళ్ళీ రావడం అనేది అసలు అసం అసంభవం అని తెలియట్లేదు కునాల్ మీకు అని అన్నాడు గిరి. తిరుగురాదు తిరిగి రాదు అంటే అక్క ఎక్కడుందో మీకు తెలుసా నాన్న అని అడిగాడు అనుమానంగా కునాల్. తెలుసు. రాకీ. ఈ ఊరు ఎవరి పేరు చెప్తే గడగడలాడిపోతుందో, ఈ ఊరు మొత్తం ఏదైనా అవసరమైతే ఎవరికి తల వంచుతారో అతడు రాకీ. అతడి దగ్గరే ఉంది మీ అక్క. అతడు అంటే మీ అక్కకి పిచ్చి ప్రేమ. ఇంతకు ముందే తనని ప్రేమిస్తున్నాను అని చెప్తే మీ అక్కని కొట్టి రూమ్‌లో బంధించి ఈ పెళ్ళికి తొందరగా ఏర్పాటు చేశాం. కానీ మన అందరి కళ్ళు కప్పి వాడి దగ్గరికి వెళ్ళిపోయింది ఇప్పుడు నందిని అని చెప్పింది ప్రతిభ. ఆ తర్వాత ఇప్పుడు మీ అక్క ఆ రాఖీ దగ్గర ఉంది. మీ అక్కని రాఖీ దగ్గర నుండి తీసుకురావాలి అంటే ఎన్ని శవాలు లేస్తాయో తెలుసా? పోయిన వాడెవ్వడూ తిరిగి మళ్ళీ ప్రాణాలతో ఇంటికి తిరిగి వస్తాడు అన్న నమ్మకం అయితే లేదు. కాబట్టి అందుకే మాకు మీ అక్క వాడి దగ్గర ఉంది అని తెలిసినా కూడా సైలెంట్‌గా ఊరుకున్నాము అంతే. నువ్వు కూడా రాఖీ దగ్గరికి వెళ్ళే సాహసం చేయకుండా ఉండు. ఉన్న ఒక్కగానొక్క కొడుకువి మాకు. నువ్వైనా కనీసం ప్రాణాలతో మా ముందు ఉంటే మాకు సంతోషంగా ఉంటుంది. ఎలాగో మీ అక్క వాడే కావాలని వెళ్ళిపోయింది. ఆల్రెడీ వాడు ఇంకా ఎవరినో ప్రేమిస్తున్నాడు అని తెలిసినా కూడా. అలాంటి దానికి మనం ఏం చేసినా, ఎంత చెప్పినా ఇక బుర్రకి ఎక్కదు. వాడే కావాలి అని పోయినప్పుడు ఇక మనమెందుకు?
అందుకే నువ్వు కాస్త మీ బావ మాటలు పక్కన పెట్టి మీ బావతో పాటు ఊరికి వెళ్ళకు. ఎందుకంటే రాఖీ మీరు అనుకున్నంత సామాన్యుడైతే కాదు. వాడిని పెళ్లి చేసుకుంటుందో వాడి దగ్గర ఉంటుందో మనకు అనవసరం అని ప్రతిభ చెప్తూ ఉంటే, చూస్తూ చూస్తూ అక్కని అలాంటి వాడి దగ్గర ఎలా వదిలేయమంటావమ్మా? పైగా వాడు పెద్ద రౌడీ. పైగా వాడెవరినో ప్రేమిస్తున్నాడు అని చెప్తున్నారు. ఆ అమ్మాయిని వాడు పెళ్లి చేసుకొని అక్కని నడి రోడ్డులో వదిలేస్తే ఎలా అని కునాల్ గట్టిగా అరుస్తూ ఉంటే, అది నీ అక్కకి బుద్ధుండాలిరా ముందుగా. మేనబావ చిన్నప్పటి నుండి వాడితో పెళ్ళి అంటున్నాము. ఏదో రెండు చెలు చెడు అలవాట్లున్నాయి. బాగా తాగుతాడు కానీ ఇదంటే ప్రేమ ఉంది. అంతే కదా! పెళ్లి చేసుకున్నాక భర్తని మార్చుకోకూడదా ఏంటి? పైగా వాడికి ఎంత ఆస్తుంది. మనకన్నా ఎక్కువ ఆస్తి ఉంది వంశీకి. అలాంటప్పుడు వాడిని పెళ్లి చేసుకొని వాడిని కాకాపట్టి వాడిని మాయో మంత్రమో చేసి వాడిని దగ్గర పెట్టుకొని అదంతా అనుభవించక దీనికి ఏం మాయరోగం మనకు అర్థం అవ్వట్లేదు. వాడి ఆస్తి అంతా ఎవరికి? దీనికి పుట్టే పిల్లలకే కదా ఉంటుంది. ఇలాంటి వాడిని వదిలేసి ఇంకెవడినో ఇంకా ఎవరినో ప్రేమిస్తున్నా అన్న వాడి దగ్గరికి వెళ్ళింది. వాడు మాత్రం దీన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడా ఏంటి? దీని జీవితం ఏమైపోతుందో అని ఒక రకంగా నాకు కూడా బాధగానే ఉన్నా కూడా అందరినీ వదిలేసి వెళ్ళిపోయినందుకు ఇక నేను కూడా ఏం చేయలేను. కూతురు అలా వెళ్ళిపోతే బాధపడడం తప్ప ఇంకా ఏం చేయలేను. ఒక తల్లిగా దానికి మంచి జీవితం ఇద్దాం అనుకున్నాను. ఆ జీవితం వద్దు, నాకు నచ్చిన జీవితమే కావాలి అని వెళ్ళిపోయింది. దానికైతే ఎవ్వరేం చేయలేరు కదా అని అంది ప్రతిభ. మనల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తుందని కూడా నాకు నమ్మకం లేదు ప్రతిభ అని అన్నాడు గిరి. తల్లిదండ్రుల మాటలు విని కునాల్, మనం వదిలేసినంత ఈజీగా బావ అక్కని వదిలేయడమ్మా. ఎందుకంటే అక్కనే పెళ్లి చేసుకోవాలి అని చిన్నప్పటి నుండి పట్టుబట్టి ఉన్నాడు. ఆఖరికి పెళ్లి అవుతున్న సమయంలో అక్క బావకి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతే ఆయన ఊరుకునే రకమా? అక్కడ ఉన్నది రౌడీ అయినా ఎదురు వెళ్ళే రకం. ఈయనకు డబ్బులున్నాయి. ఈయన వెనకాల కూడా రౌడీలు ఉన్నారు. వాళ్ళని తీసుకొని వెళ్ళైనా అక్కని తీసుకొని వచ్చే రకం. ఒకవేళ బావ అక్కని తీసుకొస్తే ఏం చేస్తారమ్మా? మళ్ళీ బావతో పెళ్లి చేస్తారా అక్కకి అని అడిగాడు కునాల్. వాళ్ళ చిన్నప్పటి నుండి అనుకుంది అదే కదా కునాల్. వంశీ ఒకవేళ మీ అక్కని తీసుకొస్తే ఊరికే అయితే వదలడు. ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు. ఇక ఆ తర్వాత అతడిష్టం. ఇక మేమేం చేయలేం అని ప్రతిభ, గిరి కూడా చేతులు ఎత్తేయడంతో.
నందినిని ఒకవేళ తీసుకొస్తే వంశీ బాగా చూసుకుంటాడా? లేకపోతే తనని ఏమైనా అంటాడా? అని అక్క అంటే కొంచెం కాస్తలో కాస్త ప్రేమ ఉండడంతో నందిని గురించి ఆలోచిస్తూ ఉంటాడు కునాల్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. అలాగే స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్‌షిప్ తీసుకోండి.